కావలిలో మహిళ హత్య కేసు ఛేదింపు, పోలీసుల అదుపులో నిందితుడు. 1వ తేదీ ఉదయంన కావలి మహేంద్ర లేఅవుట్లో జరిగిన మహిళ హత్య కేసును కావలి వన్ టౌన్ పోలీసులు ఛేదించారు. అనంతరం మీడియా సమావేశంలో కావలి డీఎస్పీ శ్రీధర్ మాట్లాడారు.
టూ సైడ్స్ అట్లా ఉంటాం.
పైపు కదండి.
మామూలుగా ఏడాది తగ్గింది అంత అయ్యేది కదా. ఎడ్జ్తో కొట్టాడు, ఎడ్జ్ షార్ప్ వెల్డింగ్, ఆర్క్ వెల్డింగ్. రండి, దా కొంచెం రా దా. కావలి పట్టణంలో శ్రీకాంత్ బిశ్వాస్ అనే బెంగాల్ నుంచి వచ్చి స్థిరపడిన ఒక ఆర్ఎంపీ డాక్టర్, ఈయన పైల్స్కి డాక్టర్గా పనిచేస్తున్నాడు గత 15 సంవత్సరాలుగా మన కావలి. ఇతను నిన్న ఉదయాన్నే వచ్చి మాకు police station, Kavali one town police స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇతని భార్య అంటే 1వ తేదీ ఉదయం 6 గంటలప్పుడు ఇతను చూడగా ఇతని భార్యని ఎవరో చంపేసి ఇంటి దగ్గరలో ఉన్న పంట కాలువలో వివస్త్రగా పడవేస్తున్నారని, ఒంటిపై గాయాలు ఉన్నాయని మాకు కంప్లైంట్ వచ్చింది. ఈ విషయంగా మా వన్ టౌన్ సిఐ ఫిరోజ్ దాన్ని క్రైమ్ నెంబర్ 1 2025 25గా అండర్ సెక్షన్ 103, 238 BNS సెక్షన్గా మర్డర్ కేసుగా రిజిస్టర్ చేయడం జరిగింది. రిజిస్టర్ చేసినాక ఇన్వెస్టిగేషన్ చేశారు. ఈ విషయంగా మా ఎస్పీ గారు కూడా చాలా తీవ్రంగా స్పందించి ఎటువంటి పరిస్థితుల్లో ఎవరో ముద్దాయిని తేల్చి గట్టిగా అరెస్ట్ చేసి మళ్ళీ పంపించాలి రిమాండ్గా అని చెప్పారు. మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మేము మాకు తెలిసిన రకరకాల కోణాల్లో ఇన్వెస్టిగేషన్ చేయగా 31వ తేదీ రాత్రి ఈ కంప్లైనెంట్ శ్రీకాంత్ బిశ్వాస్, తర్వాత ముద్దాయి నయన్ బిశ్వాస్ అనే అతను ఇద్దరు కూడా కలిసి వాళ్ళ ఇంట్లో రాత్రి 1వ తేదీ సందర్భంగా మందు తాగి పడుకున్నారు. ఈ నయన్ బిశ్వాస్ అనేవాడు వాళ్ళ ఇంట్లో పనిచేస్తాడు ముద్దాయి. శ్రీకాంత్ వచ్చి పక్క రూమ్లో పిల్లలతో కూడా పనుకున్నారు. వాళ్ళ భార్య కూడా ఇంకొక రూమ్లో పిల్లలతో కూడా పడుకున్నారు. ఈ నయన్ బిశ్వాస్ అర్ధరాత్రి టైంలో, రాత్రి 3 గంటల టైంలో శ్రీకాంత్ యొక్క భార్య ఆమె పైన కన్నేసి, అప్రిదా బిశ్వాస్ 24 సంవత్సరాలు చనిపోయిన ఆమె పైన సెక్సువల్గా అనుభవించాలనే ఉద్దేశంతో వీడు కన్నేసి అర్ధరాత్రి వేళ ఒక రాడు తీసుకుని తలుపు తట్టి లోపలికి వెళ్ళాడు. ఆ సెక్సువల్ కార్యక్రమం అప్పుడు ఆమె గట్టిగా అరిచి అంగీకరించలేదు. ఆ విషయంగా కోప్పడి వెంటనే రాటుతో ఆమె తల మీద కొట్టాడు. కొట్టిన దెబ్బలకి ఆమె స్పృహ తప్పిపోయి చనిపోయింది. తర్వాత శవాన్ని అట్నే తీసుకెళ్ళి ఒక 100 మీటర్లు దగ్గరలో మహేంద్ర లేఅవుట్స్లో శవాన్ని అక్కడ వేసేసి వివస్త్రం చేసి ఆమె పైన సెక్సువల్గా కూడా వీడు ముద్దాయి సెక్సువల్గా కూడా అరాచకం చేసి తర్వాత శవాన్ని.